నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో జ్యోతిష్య పండితులు phani bhaskar Sharma గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అమ్మ.
మార్చి ముప్పైవ తారీఖు శని సంచారం కుంభం నుంచి మీనంలోకి మారుతుంది కదండి, దాని ఫలితాలు ఎలా ఉంటాయి, ఈ ద్వాదశ రాశుల మీద దాని ప్రభావం ఎలా ఉంటుంది, పాటించాల్సిన పరిహారాల గురించి చెప్పండి.
తప్పకుండా అమ్మ. ముందుగా అందరికీ నమస్కారం. ముందుగా మనం శని సంచారాన్ని పరిశీలించినట్టయితే కుంభరాశిలోంచి మీనరాశిలోకి మనకి మార్చి ముప్పయో తారీఖు జరుగుతోంది. ఇది ఈ సంచారం వల్ల మనకి ద్వాదశ రాశుల వారికి ఫలితం ఎలా ఉంటుంది అని, కొంతమందికి ఏలినాటి శని అయిపోవటము, కొంతమందికి ప్రారంభం అవటము, కొంతమందికి అర్ధాష్టమ శని, అష్టమ శనులు అయిపోవటము, కొంతమందికి మారటము, ప్రారంభం అవటము, ఈ విధంగా కూడా ప్రభావం అనేది ఉంటుంది.
అష్టమ శని, అవునవును, ప్రారంభం అవడం, అవును కదండి.
కాబట్టి వీటి ప్రభావం ద్వాదశ రాశుల మీద అన్నిటి మీద కూడా తప్పకుండా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. ముఖ్యంగా మనం మార్చి ముప్పయో తారీఖు నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై ఏడు వరకు, ఈ ఇరవై ఐదు మార్చి నుంచి రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ వరకు రెండున్నర సంవత్సరాలు శని సంచారం ఉంటుందమ్మా.
దాదాపు రెండున్నర సంవత్సరాలు,
ఎప్పుడైనా సరే ఒక్కొక్క రాశిలో రెండున్నర సంవత్సరాలు సంచారం చేస్తారు. ముఖ్యంగా ఎప్పుడైనా వక్రించినప్పుడు ఉండొచ్చు, ఒక ఆరు నెలల మధ్యలో వక్రిస్తారు. వక్రించినా కూడా అదే రాశిలో ఉంటున్నారు కాబట్టి మొత్తం మీద రెండున్నర సంవత్సరాలు మనకి అక్కడే ఉంటారు. కాబట్టి ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుంది అనేది మనం వరుసగా చూసుకున్నట్టయితే మేషరాశి వారి గురించి ముందుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా వీరికి ఏలినాటి శని ప్రారంభమవుతుంది అని మనం చెప్పాలి. అన్ని విషయాల్లో కూడా జాగ్రత్తలు అనేది తీసుకోవాలి. ఆరోగ్యపరమైన సమస్యలు వస్తాయి, ధనమూలక ఖర్చుడి ఖర్చులు ఉంటాయి, ధన రాబడి అయితే కొంత తగ్గుతుంది. చేసే వృత్తి వ్యాపారాల్లో కూడా చికాకులు, సమస్యలు, అంటే అన్ని పనులు కూడా అయినట్టుగా ఉంటాయి, కొంత వెనక్కగా వస్తుంటాయి.
ఓకే.
జరగటం ఏదైనా అనేది కొంత జాప్యంతో కూడుకుంటుంది వీరికి.
ఇప్పుడు మేషరాశి వారికి ఏలినాటి శని కూడా ప్రారంభం అవుతుంది కదా అండి.
ప్రారంభమైందమ్మా. వ్యయం నుంచి మనకి ఏలినాటి శని అనేది చెప్తాం. వ్యయంలో ఉన్నప్పుడు, జన్మంలో ఉన్నప్పుడు, ద్వితీయంలోను మొత్తం ఏడున్నర సంవత్సరాలు ఏలినాటి శనిగా మనం భావిస్తాం. ఇప్పుడు కుంభం నుంచి మీనంలోకి వచ్చింది కాబట్టి మేషరాశి వారికి మొదలైంది. కుంభరాశి వారికి చిట్ట చివరిది, మీనరాశి వారికి మధ్యలో వారి జన్మంలో ఉన్నది కాబట్టి రెండున్నర సంవత్సరాలు అయింది, ఇంకా ఐదు సంవత్సరాలు ఉన్నది. మేషరాశి వారికి ఇప్పుడే మొదలైంది, వీరికి ఏడున్నర సంవత్సరాలు అనేది ఉంటుంది. కుంభరాశి వారు లాస్ట్లో ఉన్నారు కాబట్టి వీరికి కుటుంబంలో కాస్త మనస్పర్ధలు, జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగంలో మార్పు, స్థాన మార్పు కూడా సూచిస్తుంది. అంతర్గతంగా కూడా కొంత శత్రువులు అనేది ఉంటారు, జాగ్రత్త అనేది అవసరం. వీరికి ఎంతో కొంత ఉపశమనం ఏంటి అంటే కొంత తీర్థయాత్రల కోసం అయితే తిరుగుతారు. కొంత భక్తి భావన అనేది కొంత పెంచుకుంటే కనుక వీరికి మంచి జరుగుతుంది. వీరికి పరిహారంగా మనం ఆంజనేయ స్వామి వారి ఆరాధన చేసుకున్నట్టయితే కొంత ఈ శని ప్రభావం నుంచి, ఉధృతి నుంచి కొంత ఉధృతి అనేది తగ్గుతుంది అని మనం చెప్పవచ్చు. అలాగే నెక్స్ట్ మనం వృషభ రాశి వారి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీరికి పదకొండులో శని సంచారం జరుగుతోంది. లాభంలో ఒక గ్రహం సంచారం అనేది మంచి విషయం. అన్నింటా కూడా జయం, లాభం కలుగుతుంది. వీరికి అత్యంత యోగవంతంగా ఉంటుంది. పనులు కాస్త ఆలస్యమైనా కూడా చక్కబడతాయి. అంటే ఇవాళ అయిపోయాల్సింది కొంచెం రేపో ఎల్లుండో అవుతుంది. కొంచెం ఇబ్బందిగా ఉన్న పనులు అయితే చక్కబడతాయి. వ్యక్తిగతంగా వీరికై వీరు సమయం కేటాయించి చూసుకోవాల్సిన సమయం అంతా కుటుంబం కోసం, పిల్లల కోసం, వీరి గురించే ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. కాబట్టి వీరి గురించి వీరు కొంత సమయం అయితే కేటాయించుకోవాలి. సంతానపరమైన ఇబ్బందులు కొంత వచ్చే అవకాశం ఉంది, జాగ్రత్త అవసరం. సమస్యలు వచ్చే అవకాశం ఉంది. చిన్న చిన్న సమస్యలు వచ్చినా కూడా బయటపడతారు. శని బలం కూడా ఉంది, గురుబలం కూడా వీరికి మెండుగా ఉంది కాబట్టి అన్నీ కూడా సర్దుకుంటాయి. వీరికి నవగ్రహ స్తోత్రం పారాయణం చేసుకున్నట్టయితే సరిపోతుంది. అంటే మొత్తం తొమ్మిది గ్రహాలకి కలిపి చదువుకున్నట్టయితే రవి నుంచి కేతువు వరకు సరిపోతుంది.
అవునండి.
లేని పక్షంలో వీరు ఇష్టదైవతారాధన చేసుకున్నా సరిపోతుంది. తర్వాత మిథున రాశి వారికి వచ్చేటప్పటికి దశమ సంచారం జరుగుతోంది. వృత్తి ఉద్యోగాల్లో కొంత మార్పులు అనేది సూచిస్తుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. స్థాన చలనం సూచిస్తారు. ఇంట్లో వారి కోసం కొంత ధనం ఖర్చు పెడతారు. కొంత ఇళ్ళు వాహనాలు కొనుక్కునే అవకాశం ఉంటుంది. తల్లి ఆరోగ్యం కొంత ఆందోళన కలిగిస్తుంది. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు, పెద్దవారు జోక్యం అనేది అవసరం పడుతుంది. ఎందుకంటే ఈ మధ్యకాలం ఎక్కువగా వింటున్నాం ఈ వివాహ సమస్యలు అనేది.
అవునండి.
ఒకటి ప్రేమించి పెళ్లి చేసుకుని తర్వాత ఇబ్బందులు పడటం, లేదు పెద్దవాళ్ళు కుదిర్చిన పెళ్ళిళ్ళలో కూడా జరుగుతున్నాయి.
అవును.
మనం కాదు అని ఒకళ్ళనే ఇబ్బంది అని చెప్పడానికి లేదు. కాబట్టి పెద్దవాళ్ళు కూర్చుని వాళ్ళ ఇబ్బందులు అనేది తీర్చాల్సిన పరిస్థితి అయితే కనబడుతోంది. కోర్టు సమస్యలు అయితే కొంత వీరికి కనబడుతున్నాయి. వీరికి పరిహారంగా మనం శివాభిషేకం చేసుకున్నట్టయితే మంచి జరుగుతుందమ్మా. తర్వాత కర్కాటక రాశి వారికి చూసుకున్నట్టయితే భాగ్యంలో సంచారం, కాస్త ఇది ఊపిరి పీల్చుకుంటారు వీరు. గత సంవత్సరం గత రెండున్నర సంవత్సరాలుగా అష్టమంలో ఇబ్బందులు పడ్డారు. అంటే అష్ట కష్టాలు, అనుకోని కష్టాలన్నీ కూడా వీరు పడ్డారు. కొంతమంది ఆరోగ్య సమస్యలు, కొంతమంది మానసికంగా, కొంతమంది ధనమూలకంగా నష్టపోవటం, ఇవన్నీ కూడా జరిగాయి. కాబట్టి ఈ ఇబ్బందులు కొంత తగ్గుముఖం పడతాయి. ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. కాస్త దగ్గర ప్రయాణాలు చేస్తారు, మనశ్శాంతిగా ఉంటారు. అన్నదమ్ముల సహకారం ఉంటుంది. కొంత ఆలస్యమైనా కూడా ఫలితం అనేది వస్తుంది. లాభాలు అనేవి సూచిస్తాయి. అప్పులు ఎవరికి ఇవ్వవద్దు అని వీరికి చెప్పదగ్గ సూచన. ఇచ్చినట్టయితే డబ్బులు రావు. ఉద్యోగ ప్రయత్నాలు గట్టిగా చేయాలి. ఇంట్లో శుభమూలకమైన ఖర్చులు అనేవి జరుగుతాయి. వివాహాది శుభకార్యాలు వీరికి కలిసి వస్తాయి. కాస్త వీరికి చెప్పుకోదగ్గ పరిహారం అంటే నవగ్రహ స్తోత్రం చదువుకున్నట్టయితే వీరికి కూడా బాగుంటుంది అని మనం చెప్పవచ్చు. తర్వాత శని సంచారం మనం సింహరాశి వారికి ఎలా ఉంది అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అవునండి.
వీరికి అష్టమంలో జరుగుతోంది కాబట్టి వీరు కూడా అన్ని విషయాల్లో జాగ్రత్త అనేది అవసరం. కొంత ఆరోగ్య సమస్యలు, అనుకోని చిక్కులు, చికాకులు, స్థాన చలనము అంటే ఉద్యోగ స్థానంలో మార్పులు రావటం, ఉద్యోగంలో ప్రమోషన్లు వచ్చి ట్రాన్స్ఫర్లు అవటం, లేదా మామూలుగానే ట్రాన్స్ఫర్లు అవ్వటం, కొత్త బాధ్యతలు రావటం, ఇవన్నీ కూడా వస్తాయి. కాస్త గురుబలం వీరికి తోడుగా ఉంది కాబట్టి బయటపడతారు, కొంత ఇబ్బంది ఉండదు అని మనం చెప్పవచ్చు. ధన విషయాల్లో కొంత జాగ్రత్త అవసరం. ఎంత వస్తే అంత ఖర్చు పెట్టడం అనేది జరుగుతుంది. రేపు అనేది ఒకటి ఉంది అని జాగ్రత్త చేసుకోవటం అనేది మంచిది. కుటుంబంలో చికాకులు, మనస్పర్ధలు, అలాగే వాగ్వివాదాలు కూడా వస్తాయి.
సంతానపరమైన సమస్యలు అనేవి ఉంటాయి. కలతలు పిల్లల మధ్య, అంటే ఈ వీళ్ళ మధ్య పిల్లలు కాస్త ఇబ్బంది పడే అవకాశం, తల్లిదండ్రులు గొడవలు ఇవి వాళ్ళ మీద ఇంపాక్ట్ చూపించే అవకాశం ఉంటుంది.
తల్లిదండ్రుల మధ్య గొడవల్లో పిల్లలు. అవునండి, ఖచ్చితంగా.
కాబట్టి చిన్నపిల్లల మీద ఇంపాక్ట్ అనేది చూపించకుండా మనం జాగ్రత్త అనేది తీసుకోవాలి. పరిస్థితులు కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి కాబట్టి వారిద్దరే మాట్లాడుకోవటం, భార్యాభర్త అనేవారు కూర్చుని ఏదైనా వారు దాటితే తల్లిదండ్రులతో మాట్లాడుకోవటం, ఇలా చేసినట్టయితే వీరు కొంచెం ఇబ్బందుల నుంచి బయటపడతారు. వీరికి ఈ అష్టమ శని అనేది కొంచెం తీవ్రతంగా ఉంది కాబట్టి శివాభిషేకం వీరికి చెప్పదగ్గ సూచన. నెలకి ఒకసారైనా సరే కాస్త అభిషేకం చేసుకున్నట్టయితే మంచి జరుగుతుంది అని మనం చెప్పవచ్చు. తర్వాత కన్యారాశి వారికి వస్తే సప్తమంలో జరుగుతుందమ్మా. వీరు కూడా అన్నింటా జాగ్రత్త అవసరము. శని వీక్షణ వల్ల కొంత అనారోగ్య సమస్యలు అయితే వస్తాయి. పనులన్నీ కూడా జాప్యంగా ఉంటాయి. ఉద్యోగంలో కానివ్వండి, అన్ని ఇంట్లో కానివ్వండి, అన్ని పనుల్లో కూడా జాప్యం, ఇంట్లో చికాకులు, భార్యాభర్తల మధ్య కొంత కలతలు, గృహ మార్పు అనేది ఇక్కడ సూచిస్తుంది. అంటే వీరు వేరే ఇల్లు తీసుకోవటం అనే అవకాశం అనేది కూడా జరుగుతుంది. కొంత ఆలస్యమైనా కూడా పనులు అనేవి పూర్తి అవుతాయి. ఈ చికాకులు, మనశ్శాంతి కొంత కలగటానికి వీరు నవగ్రహ స్తోత్రం పారాయణంగా చేసుకున్నట్టయితే మంచి జరుగుతుంది. తర్వాత మనం తులారాశి వారికి తీసుకున్నట్టయితే షష్టంలో సంచారం జరుగుతోంది. ఇదంతా కూడా బాగుంటుంది అని మనం వీరికి చెప్పచ్చు. శని భగవానుడు ముఖ్యంగా మూడు, ఆరు, పది, పదకొండు స్థానాల్లో సంచారం చేస్తున్నప్పుడు విశేషమైన ఫలితాలు ఇస్తారు. అంటే వృషభ రాశి వారికి పదకొండులో మంచి యోగవంతంగా ఉంటుంది. అలాగే వీరికి తీసుకున్నట్టయితే తులారాశి వారికి ఆరులో సంచారం కూడా బాగుంటుంది అని మనం చెప్పవచ్చు. ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది, శత్రువులు నశిస్తారు. ప్రయత్నం ఎంత చేస్తే, అంటే ఎంత కష్టపడితే వీరు అంత మంచి ఫలితాలు అనేవి సాధిస్తారు. ఖర్చులు కొంత కనబడుతున్నాయి, అయినా సరే శుభమూలకమైన ఖర్చులే ఇంట్లోనే ఖర్చు పెడతారు. సోదర సోదరీమణుల సహకారం అనేది ఉంటుంది. ఉద్యోగంలో కూడా ఉన్నత స్థానాన్ని పొందుతారు. అంటే మన కిందవారు పైవారు కూడా మనకి సహాయ సహకారాలు అనేవి అందిస్తారు. మధ్యలో కొంత అనారోగ్య సమస్యలు వచ్చినప్పటికీ శని ఒక మూడు నాలుగు నెలల పాటు మనకి జూలై నుంచి సెప్టెంబర్ అక్టోబర్ వరకు కొంత వక్రిస్తారు. ఆ సమయంలో కొంత అనారోగ్య సమస్యలు వచ్చినా కూడా తగ్గుముఖం పడతాయి, బయటపడతారు అని మనం చెప్పవచ్చు. మరికొంత బలం కోసం శివాభిషేకం చేసుకుంటే వీరు కూడా బాగుంటుంది అని మనం చెప్పవచ్చు. తర్వాత వృశ్చిక రాశి వారికి పంచమంలో సంతానం జరుగుతోంది కాబట్టి కొంత జీవిత భాగస్వామికి ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. సంతానానికి కూడా ఇబ్బంది, అంటే చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం కనబడుతోంది.
ఓకే.
కాబట్టి అన్నదమ్ముల మధ్య గొడవలు, ఆరోగ్యం అనేది జాగ్రత్త, కొంత తిప్పట అనేది జరుగుతుంది. ఎంతైనా వీరికి అర్ధాష్టమ శని అనేది అయిపోయింది. కొంత కుదుటగా శని నుంచి కొంత బయటపడ్డారు అని వీరికి చెప్పచ్చు. అర్ధాష్టమ దోషం అయితే అయిపోయింది. అయినప్పటికీ ఇంకా జాగ్రత్త అవసరము. తల్లి ఆరోగ్య విషయంలో జాగ్రత్త అనేది చూసుకోవాలి. ఇంట్లో బయట కూడా కొంత చికాకులు అనేవి ఉంటాయి వృత్తిలో. ఎందుకంటే గురుబలం కూడా కాస్త తగ్గుతోంది కాబట్టి రాహు మళ్ళీ చతుర్థంలోకి వస్తున్నారు.
ఉమ్, ఉమ్,
కొత్త కొత్త వాళ్ళ పరిచయాల వల్ల ఇబ్బందులు అయ్యే అవకాశం ఉంటుంది.
ఉమ్,
అంటే ఏదో వస్తుంది, ఏదో జరుగుతుంది, మనం ఊహాజనితంలోకి వెళ్ళినట్టయితే ఇబ్బంది పడతాము.
ఉమ్.
కాబట్టి మనం నేల మీద ఉండి అన్ని విషయాలు కూడా ఆలోచించుకొని ప్రయత్నం అనేది చేసినట్టయితే వీరికి బాగుంటుంది. వీరు కూడా ఈ రెండున్నర సంవత్సరాలు కాస్త నవగ్రహ స్తోత్రం పారాయణం చేసుకున్నట్టయితే మంచి జరుగుతుంది. అలాగే ధనుసు రాశి వారికి చతుర్థంలో సంచారం జరుగుతోంది.
ధనుసు.
వీరికి కొంత ఆరోగ్య సమస్యలు, తిప్పట, సరైన సమయానికి భోజనము ఇలాంటివి ఉండవనేది కొంత డిలే అవటం అనేది జరుగుతుంది. కాబట్టి అటువంటి జాగ్రత్త తీసుకోవటం, సమయానికి తినటం, సమయ పాలన అనేది చేయటం, వారి ఆరోగ్యం మీద జాగ్రత్త తీసుకోవాలి. భూ వివాదాలు, ఇల్లు అమ్ముట కొనుట అనేది జరుగుతుంది. ఉద్యోగంలో మార్పులు, ఇంట్లో వారికి కొంత అనారోగ్య సూచన, పెద్దవారికి ఎవరైనా ఉన్నట్టయితే తల్లి తండ్రి, ముఖ్యంగా తల్లికి అనారోగ్య సూచన కనబడుతోంది, జాగ్రత్త అవసరము.
ఉమ్.
గురుబలం కొంత కాపాడుతుంది. ఎంతైనా రేపు మే నుంచి కొంత గురుబలం అనేది వస్తుంది కాబట్టి ఇబ్బందులు వచ్చినా బయటపడతారు. అంతర్గతంగా శత్రువులు అయితే కొంత ఉండే అవకాశం ఉంది. శత్రువుల వల్ల ఇబ్బందులు ఉంటాయి. వీరికి కూడా మనం శివాభిషేకం చెప్పదగ్గ పరిహారంగా మనం చెప్పవచ్చు. తర్వాత మకర రాశి వారికి మూడులో సంచారం జరుగుతుందమ్మా.
మకర రాశి.
ఇది కొంత వీరికి మంచిదే. ఏలినాటి శని అనేది అయిపోతుంది, కొంత ఊరట. కాకపోతే గురుబలం అనేది తగ్గుతోంది. ఒక నెల నెలన్నరకి మళ్ళీ గురువు మిథున రాశి వారు వెళ్తారు కాబట్టి కొంత జాగ్రత్త అనేది అవసరము. కాబట్టి సంతానం అనేది కలుగుతుంది. శుభమూలక ఖర్చులు, ఆరోగ్యపరంగా కొంత ధనం ఖర్చు పెట్టే అవకాశం అనేది కనబడుతోంది. దూర ప్రాంతాలకు వెళతారు. కుటుంబంలో కాస్త చిక్కులు, సమస్యలు, చికాకులు, మనస్పర్ధలు అనేవి కొంత వస్తూ ఉంటాయి. వాటికి మనం శివాభిషేకం చేసుకోవటం, ఇష్టదేవత స్మరణ చేసుకోవటం అనేది చెప్పదగ్గ సూచన.
ఉమ్,
అలాగే కుంభరాశి వారికి చూసినట్టయితే రెండులో సంచారం జరుగుతోంది. ఇంకా వీరికి రెండున్నర సంవత్సరాలు ఏలినాటి శని ఉన్నది కాబట్టి రెండు వేల ఇరవై ఏడు వరకు వీరికి ఏలినాటి శని ఉంటుంది. అయినప్పటికీ కొంత వీరు ఊరట అనేది పొందుతారు. జన్మం నుంచి ద్వితీయంలోకి వెళ్ళటంలో అక్కడ వచ్చే ఇబ్బందులు అక్కడ ఉంటాయి. ఇక్కడంటే మనకి మానసికంగా ఇవన్నీ వస్తాయి.
ఉమ్,
ద్వితీయం అనేటప్పటికీ సంతానము, కుటుంబము, ధనపరంగా కొంత ఇబ్బందులు వచ్చినప్పటికీ కొంత పర్వాలేదు. వీరికి గురుబలం కూడా వస్తుంది కాబట్టి రేపు పంచమంలోకి మిథున రాశిలోకి వెళ్తారు కాబట్టి అక్కడ వీరికి కొంత అన్నింటా కూడా జయమనే చెప్పవచ్చు. వాహనాలు అనేవి కొనుక్కుంటారు, ఇళ్ళు అనేవి కొనుక్కుంటారు, వివాహ ప్రయత్నాలు అనేవి అవుతాయి. విదేశాలకు వెళ్ళాలనుకునే వారు వెళతారు. చిన్నపాటి ఆరోగ్య సమస్యలు అనేవి వీరికి వస్తాయి, వచ్చినా కూడా సర్దుకుపోతాయి. అన్నింటా కూడా లాభము, జయం అనేది వీరికి కనబడుతోంది.
ఉమ్.
కాబట్టి సామాన్యంగా నవగ్రహ స్తోత్ర పారాయణం చేసుకున్నట్టయితే వీరికి సరిపోతుంది అని మనం చెప్పవచ్చు. ఇప్పుడు మనం చిట్ట చివరిది అయిన మీనరాశికి వచ్చేసాము.
మీనరాశి. ఉమ్,
ఇక్కడ వీళ్ళకి జన్మంలోనే శని నడుస్తోంది, శని భగవానుడు కాబట్టి అన్నింటా చిక్కులు, చికాకులు, మన మీద మనకే కాన్ఫిడెన్స్ లేకపోవటం, చేద్దాంలే అంటాం, ప్రతి పని కూడా వాయిదా వేయటం, పోస్ట్ పోను, ఇలా ఎక్కువగా అశ్రద్ధ, ఇలాంటివన్నీ కూడా ఉంటూ ఉంటాయి. గురుబలం కూడా దీనికి తోడు లేకపోవటము, కొంత అన్నింటా జాగ్రత్త అనేది అవసరము. భాగస్వామ్య విషయాల్లో జాగ్రత్త అవసరం. పెట్టుబడులు అనేవి లాభిస్తాయి. కొత్త ప్రయత్నాలు చేసేవారికి కష్టపడితే కనుక ఫలితం అనేది ఉంటుంది. సోదర సహకారం అనేది ఉంటుంది. అలాగే ఉద్యోగంలో మార్పు, స్థానచలనము. ఎందువల్ల అంటే ఉన్న చోట ఉండకుండా కొంత మార్పులు అనేవి వస్తూ ఉంటాయి ఏలినాటి శని ప్రభావంలో. కాబట్టి వీరికి ఎంత కష్టపడితే అంత లాభం అనేది ఉంటుంది అని మనం చెప్పవచ్చు. వీరికి వచ్చేటప్పటికి ఆంజనేయ స్వామి వారి ఆరాధన, అలాగే ఇష్టదేవత ఆరాధన అనేది చేసుకుంటే సరిపోతుంది. ముఖ్యంగా మనం తీసుకుంటే శనికి పరిహారంగా ఎన్నైనా మనం చెప్పుకోవచ్చు.
అవునండి.
వీటికి వచ్చేటప్పటికి కాస్త ఏలినాటి శని నడిచేవాళ్ళు ముఖ్యంగా ఇప్పుడు మేషరాశి, మీనరాశి, కుంభరాశి వారు, వీరు కొంచెం జాగ్రత్తగా ఉండి పరిహారాలు అనేవి ఎక్కువ పాలించుకున్న పాటించినట్టయితే వీరికి మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే ధనుర్రాశి వారికి అర్ధాష్టమము, అలాగే సింహరాశి వారికి అష్టమము. ముఖ్యంగా ఈ రాశుల వారు కొంత పరిహారం ఎక్కువగా నవగ్రహ స్తోత్రాలు పారాయణము చేసుకోవటం, నవగ్రహాల ప్రదక్షిణ చేయటము, అలాగే శని భగవానికి నువ్వుల నూనె శనివారం లేదు నెలకి ఒకసారైనా సరే ఇలా చేసుకోవటం, మా శివరాత్రికి శివాలయంలో అభిషేకం చేసుకోవటం, ఇవి చేసుకున్నట్టయితే మంచి జరుగుతుంది. అలాగే ఎక్కువగా నడవటము, ఎక్కువగా అనాథలకు సహాయం చేయటము, ఇలాంటివి చేసినట్టయితే బాగుంటుంది. నువ్వుల నూనెతో కాస్త శనివారం పూట మర్దనా చేసుకొని ఒంటికి శుభ్రంగా అభ్యంగన స్నానం తలంటి పోసుకున్నట్టయితే మంచి జరుగుతుంది. అలాగే కాకులకి అన్నం పెట్టడం, మనం అన్నం తినే ముందు కొంచెం కాకులకి అన్నంగా పెట్టడం, చేపలకి నీళ్ళలో వేయటము, అలాగే ఎక్కువగా నడవటము.
ఓకే.
ఎక్కడికైనా వెళ్ళాలి, మీకు బండి ఉంది, కారు ఉంది, అన్ని వసతులు ఉన్నా కూడా స్టిల్ మీరు నడుచుకుంటూ వెళ్ళినట్టయితే కొంత మీకు ఈ ఉపశమనం అనేది కలుగుతుంది, ఉధృతి అనేది తగ్గుతుంది.
అవునండి. తగ్గుతుంది.
ఆంజనేయ స్వామి వారి ఆరాధన, అలాగే శివారాధన చేసుకున్నట్టయితే నిత్యము డైలీ మనం ఒక గుడికి వెళ్ళటం అనేది రెగ్యులర్గా పెట్టుకొని ఆంజనేయ స్వామి వారి ఆరాధన చేసుకోవటము, తమలపాకులతో ఎప్పుడైనా పూజ, సింధూరంతో ఎప్పుడైనా పూజ, అప్పాలతో ఎప్పుడైనా మాలగా చేసి స్వామివారికి.